మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. శుక్రవారం ప్రార్థనలోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రార్థన ద్వారా మనం ఈ కార్యక్రమం మొదలు పెడదాం. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. అందరూ నాతో కూడా ఏకీభవించండి. దిక్కు లేని వారికి దేవుడే దిక్కు. మనం ఎప్పుడైతే దేవునికి అప్పగించుకుంటామో అప్పుడు ఆయన నిత్యం కోపించేవాడు కాడు, ఎల్లప్పుడూ వ్యాజ్యమాడువాడు కాడు. కోపించి వాత్సల్యము చూపకుండునా మన ప్రభువు? ఆయన మనలను కటాక్షింపకుండునా? లేదు లేదు, ఆయన పరిశుద్ధుడైన దేవుడు, మాట తప్పని వాడు. ఆయన నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్నాడు. ప్రేమపూర్ణుడు, కృపాసత్య సంపూర్ణుడు. ఆయన వద్దకు వచ్చి వారిని ఏ ఒక్కరిని ఆయన త్రోసివేసే దేవుడు ఎంత మాత్రం కాదు. ప్రయాసపడి భారం మోయిచున్న సమస్తమైన జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. మనల్ని రమ్మని పిలుస్తున్నాడు. మీ సమస్యలు తీరనివా? మీ బాధలు అంతులేనివా? సహాయమే లేదా మీకు? మిమ్మల్ని చూసి ఒక్కడు కూడా జాలి పడలేదా? అయితే నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మిమ్మల్ని బాగు చేసే అధికారం నా చేతిలో ఉంది. నేను ఒక్కనే మిమ్మల్ని బాగు చేయగలను, నేను ఒక్కనే మిమ్మల్ని మార్చగలను, మీ పరిస్థితులు మార్చగలను, మీ స్థితిగతులు మార్చగలను. మీరు నన్ను వెతికి సంతోషాన్ని కనుగొంటారు, సమాధానాన్ని కనుగొంటారు అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఎవరూ సమయాన్ని వ్యర్థం చేయొద్దు. అనవసరంగా మీరు ప్రయాసపడొద్దు. వెంటనే మీ సమస్యను ప్రభు పాదాల దగ్గర పెట్టండి. విశ్వాసి ప్రార్థనకి విశ్వం పైన విజయం ఇచ్చే దేవుడు ఆయన. కన్నీరు తుడుస్తాడు, కార్యం జరిగిస్తాడు. శత్రువును అణుచువాడు కూడా ఆయనే. నీ జీవితంలో నువ్వు చెవి చూడని క్రొత్త క్రొత్త అనుభవాలు ప్రభు నీ నీ ఎడల జరిగిస్తాడు. నీకు నీకు నేర్పిస్తాడు, క్రొత్త అనుభవాలు నేర్పిస్తాడు. జీవితం ఎంత ఉన్నతమైందో, సంతోషం ఏంటో, సమాధానం ఏంటో, నెమ్మది ఏంటో నీకు చూపిస్తాడైనా. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడైన మా దేవ, రక్షకుడైన మా తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించిన దేవా, మమ్మల్ని ఆదరించిన దేవా, మమ్మల్ని బలపరిచిన దేవా, మా కన్నీరు తుడిచేవాడా, మా కష్టాలు తీర్చేవాడా, మాకు గుండె ధైర్యం చెప్పేవాడా, మా భయాలన్నీ పారద్రోలేవాడా, దుష్టుణ్ణి అణచువాడా, బల్లెమును విరచువాడా, మా పక్షముగా నిలుచువాడా, ఇజ్రాయేలీల సైన్యములకు అధిపతివైన దేవా, అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, యాకోబు దేవా, సియోనులో వాసముంటున్నవాడా, స్తోత్రం, హల్లెలూయా. మా కస్తూరి పురాసి నీ ప్రగతి, నీ విజయమే తండ్రి మమ్మల్ని వరించినట్లుగా విజయశీలుడా, పునరుద్ధానుడా, మీకే మా ఆరాధన, మీకే మా ఆరాధన. సంపూర్ణముగా మమ్మల్ని మీకు అప్పగించుకుని లోబడి విధేయతగా జీవించటానికి మాకు సహాయం చేయండి. సంఘాన్ని దీవించండి, సరిహద్దులు విశాలపరచండి, నూతన నడిపించండి, బలమైన కార్యాలు మా మధ్యలో మీరు జరిగించండి. దుష్టచండి, భుజంగములను అనగత్రొక్కండి, మకరములను వంకర సర్పములను పొడవండి. ప్రభువా, మా జీవితాల్లో చెలరేగుతున్న అపవాదిని బంధించండి ఆయన. అపవాది శక్తుల్ని నజరేయుడైన యేసు నామములో బంధించండి ఆయన. స్తోత్రాలు, హల్లెలూయా. విరోధముగా కూడుకుంటున్న, విరోధముగా పనిచేస్తున్న ప్రతి విధమైనటువంటి బలహీనతలు, అనారోగ్యాలు, అంధకార ప్రభావాలను యేసు నామములో బంధిస్తున్నాను తండ్రి. స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా, వివాహాలు కావలసిన బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రసన్న కొరకు, అలాగే ప్రభువా ప్రశాంత్ కొరకు, కిషోర్ గారి కొరకు ప్రభువా సహాయం చేయండి. సాటి అయిన మంచి సహాయాన్ని మీరు వారి కొరకు సిద్ధం చేయండి ప్రభువా. మంచి మంచి కుటుంబాల్లో నుంచి తండ్రి మీ ప్రణాళికను బట్టి నడిపించండి. అలాగే ప్రభువా గర్భిణీ స్త్రీల కొరకు, ప్రసవించిన స్త్రీ కోసం ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ప్రశాంతిని జ్ఞాపకం చేసుకోండి, సుఖప్రసవం అయ్యే వరకు కూడా మీరు తోడుండండి. అలాగే అయ్యా ప్రసవించిన బిడ్డ ప్రభువా, బాలింత బిడ్డ ప్రీతి గారి కోసం ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ మహాకృప చేత నువ్వు ఒక అద్భుతం చేశావు దేవా, నీ కొందనాలు. నీ కార్యాలు వర్ణించలేము, వివరించలేము. దేవుడు ఉన్నాడు, ఆయనకి అసాధ్యమైంది ఏది లేదు అనడానికి ప్రీతి గారే రుజువు, ఆ బిడ్డే సాదృశ్యం ఆయన. నీకు స్తోత్రాలు. ఇరవై ఒకటవ శతాబ్దపు అద్భుత సాక్ష్యం తండ్రి మీరిచ్చిన అయ్యా, జన్మించిన ఆ బిడ్డే సాక్ష్యం దేవుడు ఉన్నాడు అంటానికి. అంత గొప్ప దేవుడు అయ్యా. అయ్యా బిడ్డలంటే మీకు ఎందుకు అంత ఇష్టం అయ్యా? వారితో కలిసి నువ్వు పనిచేసావు, వారి ఆశ తీర్చావు, ఆశ గల ప్రాణమును తృప్తిపరచి ఉన్నావు అని రాయబడి ఉంది.
ఆశ తీర్చినందుకు వందనాలు. తల్లి బిడ్డలిద్దరు క్షేమంగా ఉంటానికి సహాయం చేయండి. సంతానం లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభువా, పిల్లల్ని అనుగ్రహించండి. కేజీ టు పీజీ చదువుకుంటున్న బిడ్డలందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. అందరి మీద మీ ఆత్మను ఉంచండి. యెహోవా యందలి భయభక్తులు గల ఆత్మ, జ్ఞాన వివేకముల ఆధారమగు ఆత్మ, పరాక్రమము గల మీ ఆత్మ వారి మీద ఉండును గాక. జాబ్స్ చేసుకుంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. కంపెనీలను ఆశీర్వదించండి. వారికి అప్పగించబడిన ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేయటానికి, మంచి పేరు తెచ్చుకోవడానికి, సాక్ష్యము కాపాడుకోవడానికి కృప చూపించండి ప్రభువా. వ్యాపారాలను దీవించండి. బిజినెస్ బిజినెసెస్ని ఆశీర్వదించండి. గోపి గారి బిజినెస్, శరత్ గారి బిజినెస్, శ్రీను గారి కన్స్ట్రక్షన్స్ బిజినెస్, ఇంకా ప్రభువా వగైరా సంఘంలో చిరు వ్యాపారుల వరకు కూడా ఎవరున్నారు వారిని ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యవసాయాలకు అనుకూలమైన మంచి వాతావరణం ఈ సంవత్సరం దయచేయరా ప్రభువా. యుద్ధాలు ఆపండి. వరద బీభత్సాలు, క్లౌడ్ బర్స్ట్ అవ్వకుండా ఆపండి. ప్రకృతి ప్రకోపాన్ని చల్లార్చండి. మీ కోపమే ప్రకృతి కోపము ప్రభువా. మా అందరి ఎడల జాలి చూపి ఇంకా అనేకులు మారటానికి అవకాశం ఇవ్వండి ప్రభువా. చెరువుల కోసం ప్రార్థిస్తున్నాం. రామరాజు గారి చెరువులు రొయ్య ఎదగదలకు అయా కృప చూపించండి తండ్రి. జోసెఫ్ గారి చెరువుల కోసం ప్రార్థిస్తున్నాను, సహాయం చేయండి ప్రభా. కిషోర్ గారి చెరువుల కొరకు ప్రార్థిస్తున్నాను, నీ అనుగ్రహం ఆ చెరువుల మీద ఉంచండి, నీ దీవెన చెరువుల మీద ఉంచండి ప్రభా. మీ కటాక్షము కూడా తండ్రి. కుమారి గారి చెరువులు ప్రభా సరైన ధర రావటానికి సహాయం దయచేయండి. కష్టార్జితం వ్యర్థం కాకుండా దశమ భాగములు ఇచ్చి దేవుని పని ఇక్కడ సజావుగా జరగడానికి తోడ్పడుతున్న ప్రతి ఒక్క బిడ్డని మీ చేతులకు అప్పగిస్తున్నాను. నిండారులుగా వారి కుటుంబాల్లో సమృద్ధినిచ్చి నడిపించండి ప్రభు. అనారోగ్యాలతో బాధపడుతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాను. ఇదిగో తండ్రి, మా తాతయ్య గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణ స్వస్థత, అరికాలి మొదలుకు నన్నెత్తి వరకు సిలువ రక్తం, కలవర రక్తం, పరమ రక్తం ప్రోక్షించండి. ప్రతి అణువు, కణము, కండరాలు, నరాలు, కీళ్ళు, సమస్త శరీరాన్ని ముట్టుకుని స్వస్థపరచండి. యేసు నామములో విడుదల దయచేయండి ఆయన. ఇంకా ఎవరెవరైతే అనారోగ్యాలతో బాధపడుతున్నారో, పాదాల్లో పోట్లు, పుండ్లు, కాళ్ళ నొప్పులు, కాళ్ళలో పుండ్లు ప్రభువా, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్న వారి కొరకు తండ్రి, మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకున్న వారి కొరకు, నడువు నొప్పి సయాటిక్ పెయిన్తో బాధపడుతున్న వారు, తొడలు లాగుతున్నవారు ప్రభువా, అయ్యా మీకు స్తోత్రాలు తండ్రి, మీ చేతులకు అప్పగిస్తున్నాను. యూరిన్ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నవారు, కిడ్నీ ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న వాళ్ళు, నడువు నొప్పితో బాధపడుతున్నవారు, గ్యాస్ట్రిటీస్తో డైజెషన్ సరిగా అవ్వక ప్రభు అజీర్తితో బాధపడుతున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. లే అయ్యా లివర్లో ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళ కొరకు, లివర్ ఫంక్షన్ సరిగా లేని వారి కోసం ప్రార్థిస్తున్నాను. గుండె జబ్బులు ఉన్న వారి కొరకు, ఊపిరితిత్తులు శ్వాస సరిగా తీసుకోలేక కఫం చేరి ఫ్లమ్ పట్టేసి బాధపడుతున్న వారికి, ఆయాసం ఉన్న వాళ్ళ కోసం ప్రార్థ చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారి కోసం ప్రార్థిస్తున్నాను. భుజముల నొప్పి, గూడు నొప్పితో బాధపడుతున్న వాళ్ళు, కాళ్ళు చేతులు లాగేస్తున్న వాళ్ళు ఉన్నవాళ్ళు ప్రభువా, అయ్యా విటమిన్ డిఫిషియన్సీ, ఐరన్ డిఫిషియన్సీతో బాధపడుతున్న వాళ్ళు, తిమ్మిర్లతో బాధపడుతున్న వాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ప్రభువా, హెచ్ఐవి పేషెంట్స్, క్యాన్సర్ పేషెంట్స్ తండ్రి ప్రభువా, వారందరినీ నాయన తలనరములు లాగి మైగ్రేన్తో, సైనస్తో బాధపడుతున్నారు, జలుబుతో బాధపడుతున్న వాళ్ళు, ఇయర్ ఇన్ఫెక్షన్, థ్రోట్ ఇన్ఫెక్షన్తో మాట్లాడుతూ బాధపడుతున్నటువంటి వాళ్ళు ప్రభువా నీకు స్తోత్రాలు తండ్రి, వారందరి కొరకు నాయన. అయ్యా మెదడులో బలహీనత ఉన్న వాళ్ళు తండ్రి, వ్యా వాపు ఉన్నవాళ్ళు తండ్రి, నరాల బలహీనత ఉన్న వాళ్ళందరి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. అయ్యా రిపోర్ట్స్ అన్నీ నార్మల్గా వచ్చి ఎందుకో కొంతమందికి ఆరోగ్యం బాగోదు, వారి కోసం కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ కొందనాలు. పరమ వైద్యుడా, మీ పరమ రక్తమును ఔషధముగా నీ మాట సెలవిచ్చి తండ్రి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. తండ్రి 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 తండ్రి, నీ వైపు నేను చూచిన క్షణమే కష్టమంతయు తేలిపోయెను, బాధలన్నీయు తేరిపోయెను, కష్టమంతయు తీరిపోయెను, బాధలన్నీయు తేలిపోయెను తండ్రి.
తండ్రి తండ్రి తండ్రి, నీవున్నావని బ్రతుకుచుంటిని, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నీ కొరకు నేను, నా కొరకు నీవు, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా, నీవుగాక ఎవ్వరు నాకు లేరయా, నీవే నీవే నా ప్రాణము, నీవే నీవే నా ప్రియుడా నా యేసయ్యా, నన్ను కన్న నాయే. ప్రభా, ఆర్థిక ఇబ్బందులతో సతమతపడుతున్న వారి కోసం ప్రార్థన చేస్తున్నాను. గుప్పిలు విప్పండి, ద్వారాలు తెరవండి, కార్యాలు జరిగించండి. ప్రతి అవసరం యేసుక్రీస్తు మహిమైశ్వర్యం నుంచి తీర్చండి, అద్భుతాలు చేయండి, నిలబెట్టండి, బలపరచండి, కృప చూపించండి తండ్రి. ఆయన యొద్దకు వచ్చి వారు ఆయన ఉన్నాడని, తను వెదుకు వారికి ఫలము దయచేవాడని నమ్మలని కదని రాయబడింది. విశ్వాసంతో అంతవరకు నిలబడి ప్రభువా మీరు వారి జీవితాల్లో శూర కార్యాలు జరిగించి నీ మహిమార్థమై జీవించడానికి ప్రతి ఒక్కరికి సహాయం చేయమని నీ దాసుని, దాసుని కుటుంబాన్ని, ఇచ్చిన బిడ్డని, సంఘాన్ని, సంఘ బిడ్డలు, చిన్నమైన రాయలు సొసైటీ, బలుసుముడి, మెంతేవారి తోట, ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని నాయన ప్రత్యక్షంగాను పరోక్షంగాను ప్రభువా నీ దాసుడు ఎరిగిన వారు, నీ దాసుడిని ఎరిగిన వారు తండ్రి, ప్రార్థిస్తున్నవారు, సహకరిస్తున్న వారు అందరి కోసం వినయంగా నా రెండు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఏ ఒక్కరిని నువ్వు త్రోసివేసే దేవుడు కాదు తండ్రి, సర్వత్రా ఉన్నవాడు నాయన. సహాయం చేయండి, సాక్షులుగా నిలబెట్టుకోమండి. మహిమ ఘనత ప్రభావం ఉంటూ ఇదిగో ప్రభా, వాతావరణం మార్పులో మరేమిటో కానీ కారణం జ్వరాలు రావటం, వెంటనే బాగా సిక్ అయిపోయి వీక్ అయిపోవడం, ప్లేట్లెట్స్ పడిపోవడం, హాస్పిటల్ తీసుకెళ్ళి టెస్టులు చేస్తే ప్లేట్లెట్స్ తక్కువగా ఉన్నాయని చెప్పటం, ఈ రకమైన ఈ వాతావరణం నుండి ప్రభువా మమ్మల్ని అందరినీ కాపాడండి తండ్రి. నీ బలమైన రెక్కల క్రింద మాకు ఆశ్రయం ఇవ్వండి. వేటగా ప్రియ ప్రభువును మా రక్షకుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి మిక్కిలి వేడుకుంటున్నాం. ఆమేన్.
పదమూడవ దావీదు కీర్తన చదువుదాం. యెహోవా ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోవుదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము ఇందువు? ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడినయుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును? యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను, వాని గెలిచి నా శత్రువు చెప్పుకొనకుండను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండను నా కన్నులకు వెలుగిమ్ము. నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదను. ఏమంటున్నాడు దావీదు? ఎన్నాళ్ళ వరకు నన్ను మరిచిపోవదు, నిత్యము మరిచెదవా? ఎంతకాలం విముఖుడు ఎందువు? ఎంతవరకు నా మనసులో నేను చింతపడుదును? పగలంతయు దుఃఖాక్రాంతుడినైనా. అంటే దావీదుకి కలిగిన ఆ కష్టాలను బట్టి, దావీదుకి యొక్క పరిస్థితులను బట్టి దావీదు వ్యక్తితో మాట్లాడుతూ అంటున్నాడు అనమాట, ఎన్నాళ్ళు నన్ను నీవు మర్చిపోదు, ఎన్నాళ్ళు ఈ విధంగా నన్ను విడిచిపెడతావు, నేను ఎంతకాలము ఇలా చింతపడాలి, ఎన్ని ఎప్పుడు నా వైపు నీవు తిరుగుతావు, నాకు ఎంతకాలము నీవు విముఖుడవై ఉంటావు, పగలై ఉన్నాను, ఎంతకు నా శత్రువు నా మీద తను హెచ్చించుకున్ను. ప్రభా, ఎంతకాలము శత్రువు నా మీద హెచ్చించుకొనును? యాకోబు, యెహోవా నా దేవా, నా మీద దృష్టించి నాకు ఉత్తరమేమో, నాకు సమాధానం చెప్పు. నేను మరణ నిద్ర నొందకుండాను. పరిస్థితులు చూస్తుంటే నాకన్నీ ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి ఓ పక్క శత్రువు నా మీద తను తను హెచ్చించుకుంటున్నాడు, ఇంకో పక్క మరణ నిద్ర నొందకుండా వాని గెలిచితిన నా శత్రువు చెప్పుకొనకుండా వాడు ఓడిపోయాడు, వాడి దేవుడేమయ్యాడు అని శత్రువు చెప్పుకొనకుండా, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండా పరిస్థితులు నేను కృంగిపోయి ఉన్నాను. నేను పడిపోతే నా విరోధులు అంటే నేనంటే ఇష్టం లేని వారు సంతోషించకుండానట్లు. మూడు విషయాలు చెబుతున్నాడండి ఇక్కడ. శత్రువు హెచ్చించుకోకుండా, నేను చనిపోకుండా, వాణ్ణి గెలిచామని శత్రువు అనుకోనకుండా, విరోధులు హర్షింపకుండా. ఒకవేళ ఏదైనా జరిగితే నా శత్రువులు సంతోషిస్తారు, నా విరోధులు హర్షిస్తారు, మేము గెలిచామని జేజేలు కొడతారు. ప్రభువా, అలా జరగకుండా నా కన్నులకు వెలుగిమ్ము. యెహోవా నాకు వెలుగయ్యే, యెహోవా నాకు దుర్గమయ్యే, నేను ఎవరికి వెరుతును? నా కన్నులకు వెలుగివి. ఎప్పుడైతే మన జీవితంలోకి వెలుగు వస్తుందో, వెలుగున్న చోట చీకటి ఉండదు, దేవుడున్న చోట దెయ్యం ఉండదు. ఆయన వెలుగు మన జీవితాన్ని ఎప్పుడైతే కమ్ముకుంటుందో అప్పుడు పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. జయించే కృప మనం పొందుతాం, మనం నిలబడిపోగలుగుతాం. అందుకే అంటున్నాడు, నా కన్నులకు వెలిగిము. మార్గం బంతయు చీకటిమయము, మార్గం బంతయు చీకటిమయము, స్వర్గ నగరికి మార్గం బెటులో, స్వర్గ నగరికి మార్గం బెటులో, సదయా నీవే నన్ను పట్టుకొని, సదయా నీవే నన్ను పట్టుకొని, సరిగా నడుపుము ప్రేమ పదమున, సరిగా నడుపుము ప్రేమ పదమున, ఆత్మాదీపమును వెలిగించు యేసు ప్రభో ఆత్మాదీపమును. ఎప్పుడైతే ఆత్మదీపాన్ని దేవుడు వెలిగిస్తాడో అప్పుడు స్వర్గానికి మార్గం బయలుపరచబడుతుంది. మన జీవితంలో దేవుడు ఎప్పుడు వెలుగు నింపుతాడో అప్పుడు పరిస్థితులన్నీ వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు, ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు, విరోధముగా ఉన్న పరిస్థితులు అన్నీ మనకి అనుకూలంగా, మనకి ఆశీర్వాదకరంగా సమకూడతాయి, మారిపోతాయి. అందుకే నా కన్నులకు వెలిగిమ్ము. ఇవాళ మనం కూడా అదరొద్దు, బెదరొద్దు. దేవుని చిత్తంలో శ్రమ ఉంటుంది, దీవెన కూడా ఉంటుంది. శోధన సహించిన వాడు మనం ధన్యులుగా చేయబడతాం.
బలంగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీవు నాకు విముఖుడవై ఉండుట ద్వారా నీవు నన్ను మరిచిపోయినట్లుగా ఈ పరిస్థితి ఉండుటను బట్టి, నీవు నన్ను విడిచిపెట్టినట్టుగా ఈ పరిస్థితి ఉండుటను బట్టి, నేను చింతపడుటను బట్టి, నేను పగలంతా దుఃఖాక్రాంతుడై ఉండుటను బట్టి నా శత్రువు ఎక్కడ ఆగడు. ఒకవేళ ఏదైనా అయితే నా జీవితంలో మనం గెలిచాం అనుకుంటాడు శత్రువు. నేను ఒకవేళ పడిపోతే, నేను ఒకవేళ కృంగిపోతే, దెబ్బతింటే, నేను ఒకవేళ పాడైపోతే పగవారందరూ విరోధులందరూ హర్షిస్తారు. అలా జరగటానికి వీల్లేదు ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో, కోపించుచునే నా పైన వాత్సల్యం చూపించు. దుష్టుడికి అవకాశం అవ్వకూడదు నా జీవితంలో, శత్రువులకి అవకాశం ఉండకూడదు, పగవారికి విరోధులకి అవకాశం ఉండకూడదు నా జీవితంలో ప్రభువా. అయ్యా, కోపించుచునే నా మీద వాత్సల్యం చూపవా, నా మీద జాలి పడవా, నీ ఆశ్చర్య కార్యము నా ఎడల నా జీవితంలో జరిగించవా, నా కన్నులకు వెలుగువా, నా జీవితంలో నీ వెలుగును నింపవా అని మనం బలంగా ప్రార్థన చేస్తే ఐదో వచనం అంటే, నేనైతే నీ కృప యందు నమ్మిక ఉంచి ఉన్నాను. దేని మీద నమ్మిక ఉంచాడండి దావీదు? దేవుని కృపయందు. మనం కూడా బలంగా ప్రార్థన చేస్తా దేవుణ్ణి అడుగుతూ ఆయన కృపయందు నమ్మికించినట్లయితే అవి భూకంపాలే అయినా పెను తుఫానులే అయినా, అవి భూకంపాలే అయినా పెను తుఫానులే అయినా నీ కృపయే శాసించగా అవి ఆనాగి పోవునే, నీ కృపయే శాసించగా అవి ఆనాగి పోవునే, నీ కృప నాకు చాలును, నీ కృప లేనిదేనే బ్రతుకలేను, నీ కృప నాకు చాలును, నీ కృపలేనిదేనే బ్రతుకలేను, నీ కృపలేనిదేనే బ్రతుకలేను. నేనైతే నీ కృప యందు నమ్మికించి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయము హర్షించుచున్నది. కనుక మనకు ఒక నమ్మకం కావాలి. దేవుడంటే నీకు నమ్మకం ఉందా? నమ్మకం ఉంటే ఆయన ఉన్నాడని, ఆయన యొద్దకు వచ్చేవారికి ఆయన ఆయన యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని, తన్ను వెతుకు వారికి ఫలము దయచేయవాడని నమ్మాలి. నమ్మికించి రక్షణ విషయంలో హర్షించు. యెహోవా నాకు మహోపకారములు చేశాడు. ఉపకారాలు చేయలేదు అసలు దేవుడు? నీ జీవితం ఒక్క కార్యం కూడా చేయలేదా? నువ్వు పుట్టిన తర్వాత ఈ రోజు వరకు ఒక్క మేలంటే ఒక్క మేలు కూడా ప్రభు చేయలేదా నీకు? ఒక్క ఉపకారం కూడా ప్రభు చేయలేదా? ఒక్క సహాయం కూడా ప్రభు నీకు చేయలేదా? కాదు, ఆయన ఎన్నో ఉపకారాలు. యెహోవా నాకు మహోపకారాలు చేశాడు, నేను ఆయనను కీర్తించెదను. లెక్కలేనన్ని సార్లు ప్రభు మనల్ని ఆదరించాడు, ఆదుకున్నాడు, బలపరిచాడు. కనుచూపు మేరలో ఏ దారి కానరాక ఎటు తోచక మనం ఉన్నప్పుడు నేనున్నా నీతో అంటూ, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు, నా నోటన నూతన గీతం యేసు పలికించావు, నేనున్నా నీతో అంటూ నా చెంతకు చేరావు, నా నోటన నూతన గీతం యేసు పలి. చాలా మంది ఇశ్రాయేలీలను ఏం చేయలేకపోతున్నారు ఈరోజు. కారణం ఎవరు నిలబడ్డారండి? ఇశ్రాయేలీల మీదకి యుద్ధంకి వెళ్ళాలంటే దడ. డెబ్బై లక్షల మంది ఇశ్రాయేలీల మీదకి యుద్ధంకి వెళ్ళాలంటే ఏడు వందల యాభై కోట్ల మందికి దడ, భయం. ఎందుకు చెప్పండి? ఇజ్రాయేల్ని కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. డెబ్బై లక్షల మంది అండి ఇస్రాయేలీలు. భూమి మీద ఎంతమంది ఉన్నారు? ఏడు వందల యాభై కోట్ల మందిలో డెబ్బై లక్షలు, ఒక కోటి మంది కూడా లేరండి ఇస్రాయేలీలు. కానీ వాళ్ళ మీదకి యుద్ధంకి వెళ్ళాలంటే దడ, భయం. కారణం సైన్యములకు అధిపతి అగు యెహోవా అక్కడ వారి మధ్యలో ఉన్నాడు. హల్లెలూయా. యుద్ధ శూరుడే యెహోవా నా బలము నా గానము, యుద్ధశూరుడే యెహోవా నా బలము నా గానము, నా పితరుల దేవుడు ఆయన పేరు యెహోవా, నా పితరుల దేవుడు. అక్కడ డెబ్బై లక్షల మంది, ఇక్కడ ఒక్కరే మనం.